AthaduAmekuEmouthadu కథ రచన కాశీవరపు వెంకటసుబ్బయ్య. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. చింతలపల్లి అనే ఒక ఊర్లో సారంగుడు అనే ఒక వడ్రంగి ఉండేవాడు. అతడు చెక్క పని చేసుకుంటూ బతికేవాడు. తలుపులు, ద్వారబంధాలు, స్తంభాలు, దూలాలు చాలా చక్కగా చేసేవాడు. పక్కూర్లో పని ఉందని పనిముట్టతో కాలినడకన బయలుదేరాడు సారంగుడు. సగం దూరం పోయేసరికి బాగా ఎండ కాసింది. ఎండకు ఒళ్ళంతా చెమటలు బట్టి నాలుక పిడచగట్టుకుపోయి దాహం వేసింది సారంగుడికి. చుట్టూ పొలాలు. ఆ పొలాల్లో రైతులు వ్యవసాయ పనులు చేసుకుంటున్నారు. వాళ్ళ దగ్గర నీళ్లు ఉంటాయని తలచి తనకు సమీప పొలంలో పనిచేస్తున్న ఒక ఆవిడ దగ్గరకు నడిచి ఆమెను తాగడానికి నీళ్లు అడిగాడు. ఆ రైతు మహిళ తమ కోసం తెచ్చుకున్న బిందెలోని నీళ్లను చెంబులోకి వంచి సారంగుడికి ఇచ్చింది. సారంగుడు చెంబు అందుకుని గుటగుట ఎత్తుకుని తాగి చెంబును ఆమెకు తిరిగి ఇచ్చాడు. సారంగుడు నీళ్లు తాగాక కాస్త మనస్సు నెమ్మదించి ఒళ్ళు చల్లబడింది. నీళ్లు తాగిన సారంగుడు తన దోవన తాను పోక ఆమెను, అమ్మా, పొలానికి ఆ మోటున పనిచేస్తున్నాడే అతడు మీకేమవుతాడు అని అడిగాడు. ఆమె సూటిగా సమాధానం చెప్పకుండా చమత్కారంగా డొంక తిరుగుడుగా చెప్పింది. అతని నాన్న మా నాన్నను మామ అని అంటాడు. కాబట్టి అతను నాకేమవుతాడో నీవే తెలుసుకో నవ్వుతూ అంది. సారంగుడు అర్థం కాక అయోమయంలో పడ్డాడు. కొద్దిసేపు అక్కడే ఉండి ఆలోచించి ఆలోచించి చిక్కుముడి విప్పలేక తల గోక్కుంటూ దోవ పట్టుకుని పోయాడు. ఆమె అతను పోతున్న దోవ వైపు చూస్తూ అతని అమాయకత్వానికి నవ్వుకుంది. సారంగుడు దోవెంబడిపోతూ అతను ఆమెకు ఏమవుతాడబ్బా అని తెగ ఆలోచిస్తూ పక్కూరు చేరుకొని పనిలోకి దిగిపోయాడు. సారంగుడితో పనిచేయించుకుంటున్న ఓ అరవై ఏళ్ల యజమాని సారంగుడి పనితనాన్ని గమనిస్తూ అతని దగ్గరే కూర్చొని కబుర్లు కాకరకాయలు చెబుతున్నాడు. ఓ మూడు రోజులు గడిచాక ఇద్దరి మధ్య చనువు పెరిగిపోయింది. అరమరికలు చెదిరిపోయాయి. ఇద్దరూ సరదాగా మాట్లాడుకోవడం ప్రారంభించారు. ఒకరోజు సారంగుడు తన మెదడును తొలుస్తున్న చిక్కు ప్రశ్నను సమాధానం కోసం యజమాన్ని అడిగాడు. అయ్యా పెద్దాయనా, మీ వద్దకు పనికి వస్తున్నప్పుడు దారిలో నాకు దప్పికై పొలంలో పనిచేస్తున్న ఒక ఆవిడ్ని నీళ్ళడిగాను. ఆమె ఇచ్చిన నీళ్లు తాగాక ఆమెను అదే పొలంలో మరోవైపు పనిచేస్తున్న ఒకతన్ని చూసి అతడు మీకు ఏమవుతాడు అని అడిగాను. ఆమె నేరుగా సమాధానం చెప్పకుండా, అతని నాన్న మా నాన్నను మామ అని పిలుస్తాడు, కాబట్టి నీవే తెలుసుకో అని మర్మగర్భంగా చెప్పింది. అది నాకు అర్థం కాలేదు. ఆమెకు అతడు ఏమవుతాడో మీరైనా చెబుతారా అడిగాడు సారంగుడు. దానికి ఆ పెద్దాయన, ఏముంది, ఆమెకు అతడు కొడుకవుతాడు అని టపీమని చెప్పాడు. దాంతో సారంగుడు ఆశ్చర్యంతో నోరు వెళ్ళబెట్టాడు. అదెలా, వివరంగా చెప్పండి అడిగాడు సారంగుడు. అలాగే చెప్తాను. ఉదాహరణకు ఆమె నీ భార్య, అతను నీ కొడుకు అనుకో. అతని నాన్నవైన నువ్వు నీ భార్య నాన్నను మామా అని అంటావు కదా, అప్పుడు నీ కొడుకు నీ భార్య కూడా కొడుకే కదా, కాబట్టి అతడు ఆమెకు కొడుకవుతాడు అని వివరించాడు పెద్దాయన. దాంతో సారంగుడి మనసున అల్లుకున్న అనుమాన మేఘాలు తొలగి మనస్సు ప్రశాంతమైంది. సమాప్తం. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం ManaTeluguKathalu డాట్ కామ్ విజిట్ చేయండి. Thank you.